అంశం ఇంద్రమ్మ ఇండ్ల పథకం రాష్ట్రంలో ఒక ప్రహసనంగా మారింది ఇందిరమ్మ ఇండ్ల పథకం అంటే ఇందిరమ్మ గుర్తొస్తుందేమో అని ప్రజలు అనుకున్నారు కానీ ఇందిరమ్మను కూడా బద్నాం చేసే విధంగా ఇవాళ ఈ పథకం లోపభూయిష్టంగా రాష్ట్రంలో అమలవుతుంది అనే విషయాన్ని మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం నేను చేస్తాను నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు అని చెప్పారు గత బడ్జెట్లో నిధులు కేటాయించిన ఒక్క రూపాయి విధిల్చలేదు ఒక ఇల్లు కట్టలేదు ఈ సంవత్సరం బడ్జెట్లో మళ్ళా మూడు వేల ఐదు వందల ఇల్లు కేటాయించిన అవి వాటికి మంజూరు పత్రాలు జారీ జారీ చేసే కార్యక్రమం ఈ జూన్ మొదటి వారంలో మొదలుపెట్టారు ఎందుకు జూన్ మొదటి వారం అని అంటే జూను తొమ్మిదో తారీఖు ఎనిమిదో తొమ్మిదో తారీఖు ముహూర్తాలు అయిపోతాయి అని వీళ్ళకు సమాచారం ఉందట అందుకని తొందర తొందరగా జూన్లో మొదలు పెట్టాలనే ఆలోచనతోటి ఈ ఇందిరామ ఇండ్ల పథకం యొక్క మంజూరు పత్రాలను జారీ చేస్తున్నారు పోయిన సంవత్సరం ఈ పథకం హుష్కాకి అయింది కాకెత్కపోయింది ఈ సంవత్సరం ఎక్కడ ఉన్నది ఒకసారి మీరు ఆలోచన చేయాలి లబ్ధిదారుల ఎంపిక కానివ్వండి ఆ ప్రక్రియ కానివ్వండి చూస్తే నవ్వొచ్చే విధంగా అసలు ఇందిరమ్మ ఇండ్ల కమిటీలు ఇందిరమ్మ కమిటీలు అనేశారు స్థానిక సంస్థలకు ఎక్కడా ప్రజాప్రతినిధులు లేరు ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడంలో ప్రభుత్వం విఫలమైంది ఇప్పటికీ సంవత్సరం గడిచింది ఎక్కడ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ లేరు కేవలం ఉన్నది ఎమ్మెల్యేలు ఎంపీలు మాత్రమే ప్రజాప్రతినిధులు కనీసం వాళ్ళకు సమాచారం ఇవ్వకుండా ఒక ఇందిరమ్మ కమిటీలని ఒక ప్యారల్ వ్యవస్థ తయారు చేసి ఆ ఇందిరమ్మ కమిటీల ద్వారా లబ్ధిదారులు ఎంపిక చేశారు అది ఎంత లోపభూయిష్టంగా ఎంత అవినీతిమయంగా మారిందో ఒకసారి మీరు ఆలోచన చేయాలి మూడు వేల ఐదు వందల ఇండ్లు నియోజకవర్గానికి ఇస్తే పైలట్ ప్రాజెక్టు పైలట్ విలేజెస్ సెలెక్ట్ చేశారు మండలానికి ఒక పైలట్ విలేజ్ పూర్తిగా శాచురేషన్ పాయింట్ వరకు అంటే లబ్ధిదారులు ఎవరైతే అరువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇండ్లు ఇస్తామని చెప్పారు అదే పెద్ద ఫార్స్ ఈ రకంగా ఊరుకు ఐదు నుంచి ఎనిమిది ఇండ్లు మాత్రమే వచ్చినాయి ఇక ఇప్పుడు ఐదు ఎనిమిది ఇండ్ల కోసం ప్రజలు కొట్టుకు సావాలి గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తాను కాబట్టి ఆ విషయాలు మీ ముందు ఊటంగించే ప్రయత్నం నేను చేస్తా ఇవాళ ఒక రకంగా చూస్తే ఈ వానాకాలం ప్రారంభం సందర్భంగా ఇప్పుడు మంజూరు పత్రాలు మంజూరు మంజూరు పత్రాలు ఇవ్వడమే నేరం ఎందుకంటే ఇవాళ వర్షాలు పడితే నిన్నటి వరకు అంటే ఇప్పుడు ఈ నాలుగు రోజులు వర్షాలు లేవు కానీ మొన్నటి వరకు ఇరవై రోజుల పాటు కంటిన్యూస్గా వర్షాలు ఉండే ఇప్పుడు ఇసుక దొరికే పరిస్థితి లేదు ప్రజలు ఇప్పుడు మంజూరు పత్రాలు ఇస్తే వాళ్ళు ఎట్లా మెడ మీద కత్తి పెట్టి మీరు నలభై ఐదు రోజులలోపు ఇళ్ల నిర్మాణం అట్లీస్ట్ బేస్మెంట్ కూడా పూర్తి కాకపోతే మీ మంజూరు పత్రం రద్దు చేస్తామని అక్కడ అధికారులు పురమాయించే పరిస్థితి ఇప్పుడు ఇల్లు వీకి పందిరేస్తే వాళ్ళకు కనీసం సిమెంట్ పెట్టుకోవడానికి కూడా స్థలం లేదు కేవలం స్థానిక సంస్థలు మేము వచ్చే నెల నిర్వహిస్తాము అనే ఉద్దేశంతో స్థానిక సంస్థల్లో రాజకీయ లబ్ధి పొందడానికి ఈ పథకాన్ని ఇప్పుడు ప్రవేశపెట్టినట్టు ఈ వర్షాకాలంలో ఈ ప పథకాన్ని పథకం యొక్క మంజూరు పత్రాలు ఇస్తున్నట్టు మాకు తెలుస్తుంది ఎంత దారుణం అంటే ఇసుక దొరికే పరిస్థితి లేదు పునాదులు తగ్గితే అది కూలిపోతాయి వానాకాలంలో ఈ అర్హుల అర్హులు పక్కన పెడితే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మిడకాయ మీద కత్తి పెట్టి మీరు ప్రారంభించాలి అని అధికారులు ఎంపీడీఓల దగ్గర నుంచి మొదలు పెడితే హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ చాలా పెద్ద ఎత్తున లబ్ధిదారుల మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తారు ముగ్గుబోయాలే ముగ్గుబోయాలే అని తిరుగుతూ వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తారు నేనేమంటా అంటే ఈ ఆయుటి ఊనంగా ఇప్పుడు వర్షాలు పడే టైంలో మీరు ఇట్లా లబ్ధిదారులను ఇబ్బంది పెడితే చాలా కష్టం ఎందుకంటే మీరు గత బడ్జెట్లో పెట్టారు ఈ బడ్జెట్లో పెట్టారు మీరు ఫిబ్రవరి మార్చిలో టేకప్ చేయాల్సిన ప్రాజెక్ట్ ఇది పథకం ఇది ఫిబ్రవరి మార్చిలో చేస్తే ఇప్పటివరకు ఒక స్లాబ్ అయిపోయేది ఆ లబ్ధిదారుల అలా ఆ స్లాబ్ కింద ఉండే అవకాశం ఉన్నది ఇప్పుడు మీరు ఇల్లు వీకి పందిరే అందరికీ ఈ ఇప్పుడున్న ఇంటి స్థలం ఇల్లు ఏదో చిన్న ఇల్లు రేకుల షెడ్డో లేకపోతే గూన ఇల్లు ఏదో ఒక ఇల్లు ఉంటుంది ఈ ఇల్లు వీకి ఇంకో దగ్గర వేసుకోవడానికి వారికి స్థలం ఉండదు లేకపోతే సేమ్ ప్లేస్లా మళ్ళీ కట్టాలంటే చాలా ఇబ్బంది కాబట్టి ప్రాక్టికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి వీటినన్నింటినీ బేరీజు వేయకుండా మీరు కేవలం రాజకీయ లబ్ధి కోసం ఈ పథకాన్ని ఈ తొందర తొందరగా ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తున్నారనేది నా ఆరోపణ ఈ టైము వ్యవసాయానికి ఇప్పుడే దుక్కి దున్ని అందరూ వ్యవసాయానికి పెట్టుబడి తయారు చేసుకునే టైం ఇది ఎరువులు కొనుక్కోవాలి విత్తనాలు కొనుక్కోవాలి యూరియా కొనుక్కోవాలి డిఏపి కొనుక్కోవాలి రైతులందరూ పెట్టుబడికి మొత్తం వ్యవసాయానికి మళ్లించే టైంలో మీరు ఆ పెట్టుబడిని ఇంటి మీద పెట్టమంటే చాలా ఇబ్బంది ఒక లక్ష రూపాయలు చేతులు లేని బేస్మెంట్ అయ్యే పరిస్థితి పునాది అయ్యే పరిస్థితి లేదు కాబట్టి స్త్రీ నిధి రుణాలు అంటే ఏవైతే డ్వాక్రా సంఘాలకు స్వయం సహాయక గ్రూపులకు మేము మేము రుణాలు ఇస్తాము ఇల్లు కట్టుకోవడానికి అని గతంలో మంత్రి గారు చెప్పడం జరిగింది హౌసింగ్ మినిస్టర్ హౌసింగ్ అండ్ రెవెన్యూ మినిస్టర్ కానీ ఎక్కడ అమలైతే లేదు పూర్తిగా రైతులు కానివ్వండి ప్రజలు కానివ్వండి వాళ్ళు జేబుల నుంచే ఈ ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఈ ఈ టైంలో ఎక్కడ అప్పు కూడా పుట్టే పరిస్థితి ఉండదు ఇదంతా ఇట్లా ఉంటే అన్ టైమ్లీ ఈ పథకాన్ని ప్రవేశపెట్టి టైం అన్ టైంలో ప్రవేశపెట్టి లబ్ధిదారులని రైతులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం ప్రభుత్వం చేస్తూ ఉంటే ఇంద్రమ్మ కమిటీలు పూర్తిగా అవినీతిమయమైపోయినాయి యాభై వేల రూపాయలు మంజూరు పత్రంలో మంజూరు పత్రం ఇచ్చేటప్పుడు యాభై వేల రూపాయలు ఫస్ట్ బిల్లు వస్తే లక్ష రూపాయలు ఫస్ట్ బిల్లు వస్తుందని అధికారులు చెప్తున్నా అప్పుడు అప్పుడప్పుడు యాభై వేలు ఇవ్వాలనేది ఒప్పందం చేసుకొని చాలా చోట్ల బేరసారాలు జరుగుతున్నాయి అందులో పంచాయత్ సెక్రటరీలు అధికారులు కూడా భాగస్వాములు అయి ఉన్నారు అటు ఇంద్రమ్మ కమిటీలో ఉన్న వాళ్ళు మొత్తం కాంగ్రెస్ నాయకులే ఇది కేవలం ప్రభుత్వ పథకం కాదు ఇది కాంగ్రెస్ పార్టీ పథకంలాగా ఒక ప్రహసనంగా మారింది అనేది మా ఆరోపణ ఇది ఎంత దారుణం అంటే మా దగ్గర చింతలమనపల్లి మండలం అనే ఒక మండలం ఉన్నది అక్కడ బాబాపూర్ అనే విలేజ్ ఉన్నది అక్కడ ఒక కాంగ్రెస్ నాయకుడు ఆయన రేషన్ డీలర్ ఆయన పెద్ద బిల్డింగ్ ఉన్నది మళ్ళీ ఆయన ఇంద్రమ కమిటీలో మెంబరు ఆయనకే ఇల్లు వస్తుంది అట్లా ప్రతి చోట పైలట్ విలేజెస్ మా దగ్గర ఎనిమిది మండలాల్లో ఎనిమిది ఏడు మండలాల్లో నాలుగు పైలట్ విలేజ్ సెలెక్ట్ చేస్తే నాలుగు అక్కడ స్థానిక ఎమ్మెల్యే అయిన నాకు కానివ్వండి ఎంపీ గారికి కానివ్వండి సమాచారం ఇవ్వకుండా అధికారులు రాత్రి రాత్రి పైలట్ విలేజెస్ సెలెక్ట్ చేశారు నాలుగు పైలట్ విలేజెస్ రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నాయి ఫారెస్ట్ వాళ్ళందరూ అడ్డుకున్నారు అంటే ప్రజాప్రతినిధులను కట్టుకొట్టే క్రమంలో మీరు ప్రజలకే న్యాయం చేస్తారు ఒకసారి ఆలోచన చేయండి మేము రెవెన్యూ సదస్సు కోసం పెంచుకల్పేట మండల కేంద్రానికి రెవెన్యూ హౌసింగ్ మినిస్టర్ మా దగ్గరికి వస్తే మంత్రి గారు మా దగ్గరికి వస్తే ఆయనకు ఫిర్యాదు చేయడం జరిగింది ఈ విషయంలో అయినా అసలు పైలట్ విలేజెస్లో మీరు మొదలుపెట్టి ఆరు నెలలు అయింది ఎక్కడ ఇండ్లు కనీసం బేస్మెంట్ దాటి బేస్మెంట్ కూడా పూర్తి కాలేదు ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మీరు మంజూరు పత్రాలు ఇచ్చి మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టే బదులు ఒకవేళ నిజంగానే పారదర్శకంగా మీరు ఈ పథకాన్ని ప్రవేశపెట్టాలి లేకపోతే పథకాన్ని అమలు చేయాలని ఆలోచన ఉంటే ఒక రెండు మూడు నెలలు ఆగండి అక్టోబర్లో ఎప్పుడైతే దసరా టైంలో మళ్ళా ముహూర్తాలు వస్తాయి ప్రజలు కూడా కొంత వ్యవసాయం నుంచి కొంచెం వారికి రిలీఫ్ దొరుకుతుంది వాళ్ళకు ఉపశమనం దొరుకుతుంది వాళ్ళకు టైం దొరుకుతుంది అప్పటి నుంచి వర్షాలు కూడా తగ్గుముఖం పడతాయి ఈ సిమెంట్ స్టోరేజ్ కానివ్వండి ఇసుక అవైలబిలిటీ కానివ్వండి ఇవన్నీ కూడా ఈ సాధక బాధకాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది కాబట్టి కేవలం రాజకీయ లబ్ధి కోసం ఇట్లా చేయడం కరెక్ట్ కాదనేది మా అభిప్రాయం తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ అనేది ఒక కార్పొరేషన్ మళ్ళీ రివైవ్ చేసింది గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేసీఆర్ పది సంవత్సరాల్లో హౌసింగ్ డిపార్ట్మెంట్ పూర్తిగా నిర్వీర్యం చేస్తే హౌసింగ్ కార్పొరేషన్ ఎండి ఉన్నారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు ఇవాళ ఎంత దారుణం అంటే ఇక్కడ మా దగ్గర ఇట్లా లబ్ధిదారుల ఎంపిక గత నాలుగైదు రోజులుగా టకటక మంజూరు పత్రాలు ఇస్తారు ఎవరికి ఇస్తారు ఎట్లా పోతుంది ఎవరికి అవుతుంది జనాల్లో కన్ఫ్యూజను కనీసం గ్రామ సభలు పెట్టే పరిస్థితి లేదు గ్రామ పంచాయతీ ఆఫీసుల్లో నోటీస్ బోర్డుకు పెట్టే పరిస్థితి లేదు కాబట్టి మేము మా కలెక్టర్ గారిని మేము పీ పీడీ హౌజ్ హౌజింగ్ డిపార్ట్మెంట్లో అసలు ఒక ఒకటి మొత్తం ఒక జిల్లా జిల్లా కలిపితే ఒకటి ఆయనే హౌజింగ్ పీడీ కూడా ప్రాజెక్ట్ డైరెక్టర్ కూడా ఆయనే ఏఈలు ఎవ్వరు లేరు మొన్న అవుట్సోర్సింగ్ కింద నియోజకవర్గానికి ఇద్దరిని అపాయింట్ చేసినారు వాళ్ళకు అసలు బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు ఎందుకంటే న్యూ కమర్స్ వాళ్ళు వీళ్ళ ఆధ్వర్యంలో ఎక్కడ అధికారం యంత్రాంగమే లేనప్పుడు ఇవన్నిటి మీద ఆజమాయిషి ఎట్లయితుంది ఏదో తాంబూలాలు చేసినాం మీరు దన్నుకు చావండి అన్నట్టు ఒక ప్రాసనంగా మారింది ఈ పరిస్థితి నేను ఈ హౌసింగ్ కార్పొరేషన్ ఎండీ గారికి నాలుగు రోజుల నుంచి నేను చెప్తూనే ఉన్నాను సరే ఇక్కడ ఇట్లా మీరు అడ్డగోలుగా చేస్తూ ఉంటారు ప్రజలకు ఇబ్బంది అని అంటే ఆయన ఒక్కొక్కసారి రెండుసార్లు రెస్పాండ్ అయ్యి మళ్ళీ ఫోన్ ఎత్తడమే మానేస్తుంది మంత్రులు కూడా అంటే ఇలా అడ్డగోలు సంపాదనలో అధికారులు కూడా భాగస్వాములు అయిపోయి వాళ్ళని ఎత్తికెక్కించుకుంటే వాళ్ళు ఫోన్లు ఎత్తని పరిస్థితి ప్రజాప్రతినిధుల కాల్స్ కూడా రెస్పాండ్ అయ్యే ప్రజలు అది పబ్లిక్ గ్రీవెన్సే అది నా పర్సనల్ గ్రీవెన్స్ కాదు నాకు సంబంధించిన అంశం కాదు మా జిల్లాలో ఇది జరుగుతుంది అంటే కలెక్టర్ గారు ఏమంటారు నాకు సంబంధం లేదంటారు హౌసింగ్ కార్పొరేషన్ ఎండీకి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ ఎత్తాడు మంత్రి గారికి చెప్తే ఆయన రెస్పాండ్ కాడు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వారు అందుబాటులో ఉండరు మా జిల్లాకు ఒక మంత్రి లేడు ఇట్లా అన్ని జిల్లాలో ప్రాక్టికల్గా చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం కొత్త చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది వీళ్ళంతా ఈ అధికార యంత్రాంగం కూడా సొంత లాగా ఇది పబ్లిక్ అసెట్ క్రియేషన్ అనే ఆలోచన లేదు వాళ్ళకి ఏదో మేము సొంత జాగీరు నడుపుతున్నట్టే నడుపుతున్నట్టు మాకు తెలుస్తుంది కాబట్టి వీళ్ళు కాంగ్రెస్ నాయకులుగా అవుదాం అవుదామనుకుంటే వీళ్ళు కండువా కప్పుకొని పూర్తిగా కాంగ్రెస్ నాయకులు లాగా అయితే మాకు అభ్యంతరమే లేదు మేము ఆ అధికారులు హౌసింగ్ కార్పొరేషన్ ఎండి గారి దగ్గరికి పోము ఈ కలెక్టర్ల దగ్గరికి పోము ఎవరి దగ్గర పోము మొత్తం వాళ్ళు కాంగ్రెస్ నాయకులని కానీ చలామని అయితే మాకు ప్రాబ్లమే లేదు కానీ ఇట్లా ప్రజల సమస్యల మీద కూడా పట్టింపు లేకపోతే కనీసం ప్రజాప్రతినిధులు కొన్ని సమస్యలు ఏమైనా ఎత్తే వాటిని పరిష్కరించే ఆలోచన కూడా లేకపోతే ప్రజాస్వామ్యంలో